నమస్కారం. మేము మీతో టచ్లో ఉన్నాము. System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పారామీటర్ను మరింత వివరంగా అధ్యయనం చేద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను చూద్దాం. BlackRock INC ticker B L K. సమీక్ష జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ BlackRock INC ఉపవర్గానికి చెందినది. జనరల్ అసెట్ మేనేజ్మెంట్ ఇరవై తొమ్మిది సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం పది పాయింట్లలో సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా ఆస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. కంపెనీకి సున్నా పాయింట్ ఐదు స్కోరుకు వ్యతిరేకంగా BlackRock INC. కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం BlackRock INC మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. BlackRock INC ఇరవై ఏడు పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. ముప్పై శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ BlackRock INC మొత్తం నూట యాభై ఒక్క పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లు, మూడు వందల నలభై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ నలభై ఎనిమిది డాలర్ల రెండు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట డెబ్బై రెండు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ నూట డెబ్బై రెండు డాలర్లు బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా BlackRock INC ఉపవర్గంలో మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు నలభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది ఏడు శాతం. పుస్తకం క్యాపిటలైజేషన్ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి పద్నాలుగు నాలుగు సున్నా నాలుగు బిలియన్ల అప్పులు ఉన్నాయి.
పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో ముప్పై శాతాన్ని సూచిస్తాయి. కంపెనీ రుణ రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి ఇరవై నాలుగు పాయింట్ ఒకటి. ఉపవర్గానికి సగటు పదహారు పాయింట్ నాలుగు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఆరు వేల మూడు వందల ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా ఏడు వేల తొమ్మిది వందల నాలుగు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఏడు పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ ఆరు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై ఒక్క వేల మూడు వందల తొంభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా ఇరవై ఐదు వేల ఏడు వందల పది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు పదహారు పాయింట్ ఒకటి శాతంతో ఉపాంతత ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సిబ్బంది సంఖ్య ద్వారా ఉపవర్గంలో కంపెనీ వాటా పది పాయింట్ ఆరు ఎనిమిది ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల పది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఏడు వేల నూట తొంభై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో ఒక వెయ్యి ఏడు వందల యాభై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు ఒకటి సున్నా ఏడు మూడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు ఒకటి కొమ్మా సున్నా ఒకటి నాలుగు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గం ఆరు వందల అరవై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గానికి సగటున రెండు శాతంతో పోలిస్తే ఒకటి పాయింట్ రెండు శాతం షేర్లు అమ్మకానికి ఉన్నాయి. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై మూడు శాతం స్థాయిని చూపుతుంది. BlackRock INC ఉపవర్గంలో ఈ స్థాయి యాభై ఏడు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు తొమ్మిది వందల ఎనభై డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఒకటి వెయ్యి యాభై ఐదు డాలర్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా BlackRock INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.